ఈ జగన్ అసెంబ్లీ హాజరు మీద ఒక పెద్ద డిబేట్ జరుగుతుంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ ఏమో నా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రతిపక్షం అంటే నేనే కదా వైసీపీనే కదా ప్రతిపక్షం ఇంకెవరైనా ప్రతిపక్షం ఉన్నారా ప్రతిపక్షం నేనే కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే అప్పుడు నాకు ఎక్కువ టైం దొరుకుతుంది అసెంబ్లీలో ప్రజల సమస్యలు మాట్లాడడానికి నేను నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను ప్రజల సమస్య చర్చిస్తాను ఇవ్వకపోతే నేను అదే టైంలో బయట మీడియా పాయింట్లో మీడియాతో మాట్లాడతాను మీ బయట నేను ప్రతిపక్షంగా వ్యవహరిస్తాను ప్రజల తరఫున ఉంటాను అంటే ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో చర్చించాలంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది జగన్ అంతవరకు బాగానే ఉంది ఆ డిమాండ్ ఎవరైనా చేయొచ్చు ఎందుకంటే నైంటీ ఫోర్లో కూడా ఓన్లీ ఇరవై ఆరు సీట్లు వచ్చిన కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా ఇచ్చారు అప్పుడేమీ టెన్ పర్సెంట్ అనే రూల్ లేదు సో ఇచ్చారు అప్పుడు సో అది అందువల్ల జగన్ అడగడం న్యాయమా అన్యాయం అనే దాని పట్ల లీగల్గా క్లారిటీ లేదు మోరల్గానే మాట్లాడతారు పొలిటికల్గా మాట్లాడతారు నీకు జనం ఇవ్వలేదు కదా మేము ఎందుకు ఇవ్వాలనేది తెలుగుదేశం వాళ్ళ ఆర్గ్యుమెంట్ వాళ్ళు జనం అట్లనుకుంటే జనం మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్లేసారు కదా సో ఫార్టీ పర్సెంట్ మాకు ఇచ్చినారు కదా జనం అట్లనుకుంటే మీరు అడిగింది టెన్ పర్సెంటే కదా మాకు ఫార్టీ పర్సెంట్ ఉంది కదా ఆ రకంగా అయితే అని వాళ్ళు పవన్ కళ్యాణ్ ఏమో అలాంటి రూల్ జర్మన్లో ఉంది కాబట్టి మీరు జర్మన్కి వెళ్ళండి అని ఆయన అంటున్నాడు సో ఇక్కడ ఇద్దరు కూడా పొలిటికల్గానే బిహేవ్ చేస్తున్నారు నిజానికి వీళ్ళకి ఇస్తే ఏమవుతుంది ఈవెన్ ఇద్దాము వచ్చి మాట్లాడి ఏమవుతుందని వీళ్ళు అనుకోరు పొలిటికల్గానే డీల్ చేయాలి జగన్ కూడా ఇవ్వకపోతే ఏంటి మనకి వన్ మినిట్ ఇస్తే వన్ మినిటే మాట్లాడదాము అని జగన్ అనుకోడు సో ఇద్దరు కూడా పొలిటికల్గానే ఆలోచిస్తున్నారు జగన్ ఎందుకు భయపడుతున్నాడు అనుకున్నప్పుడు అది అందరికీ తెలిసిన విషయమే అవమానకరంగా మాట్లాడతారు జగన్ని హేళన చేస్తారు పదకొండు మంది ఉన్నారు కాబట్టి వీళ్ళని ఒక ఆట ఆడుకుంటారు వాళ్ళు ఎందుకంటే ఒకప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం అనుకున్నప్పుడు అందులో నలుగురు ఇటు బయటకు వచ్చేస్తే పంతొమ్మిది మంది మంది ఉన్నారు పంతొమ్మిది మందిని జగన్ ఒక ఆట ఆడుకున్నాడు జగన్ అండ్ కో బ్యాచ్ దాన్ని భరించేలాగా ఆ టార్చర్ భరించలేకనే చంద్రబాబు అసెంబ్లీని బైకట్ చేసి ఆయన వెళ్ళిపోయాడు సీఎం అయినాకే అడుగు పెడతా ఒక భీషణ ప్రతిజ్ఞ చేసి ఆయన వెళ్ళిపోయాడు సో ఆయన పరిస్థితి వేరు ఇది ఇప్పుడు సో దీంతో ఇప్పుడు ఏం చేశారంటే అక్కడ పైగా చంద్రబాబు ఈసారి తెలుగు ఏం చేశాడు జగన్ని బండబూతులు తిట్టే ఇద్దరిని స్పీకరు డిప్యూటీ స్పీకర్గా పెట్టాడు అయ్యన్న పాత్రుడు ఎలా తిట్టేవాడో జగన్ని చూసాం అతను సైకోని వాడు వీడనే సీఎం అయినా కూడా వాడు వీడనే మాట్లాడేవాడు ఇంకా బూతులు మాట్లాడేవాడు పబ్లిక్గా ఇక రఘురామకృష్ణరాజు అయితే చెప్పాల్సిన పని లేదు రోజు ఆయన రచ్చబండ అని చెప్పి జగన్ ఊతికి ఆరేసేవాడు సో ఇలాగే వాళ్ళిద్దరిని ఇప్పుడు తెచ్చి పెడితే వాళ్ళిద్దరు ఉంటారు కదా జగన్ ఆడుకుంటారు కాబట్టి జగన్ వెళ్ళట్లేదు ఇది జగన్కు ఉండే సబ్జెక్టువ్ కండిషన్ సో అందుకని వాళ్ళు ఎవరిని తెలిసి డిమాండ్ పెడుతున్నాడు జగన్ వాళ్ళు ఎవరని జగన్కి తెలుసు ప్రతిపక్ష ఉదయం ఇవ్వరు కాబట్టి ఇస్తే వస్తా అంటాడు ఇవ్వరు కదా ఎలాగూ కాబట్టి మనం పోయే పరిస్థితి ఉండదు పోయే పరిస్థితి లేకపోతే అవమానాల నుంచి తప్పించుకోవచ్చు అనేది జగన్కున్న ఇది దీన్ని తెలుగుదేశం ఏం చేయాలనుకున్నది అంటే వీడిని ఏదో ఒక రకంగా రప్పించాలి రప్పించి ఇతన్ని ఒక ఆట తెలుగుదేశం ఉంటుంది ఇతను ఎస్కేప్ అయిపోతున్నాడు ముందు నుంచే అనేది వీళ్ళకుంది అందుకని వీళ్ళు ఏం చేశారు అరవై రోజులు రూల్ కూడా తీసుకొచ్చారు అరవై రోజులు వర్కింగ్ డేస్ కానీ అసెంబ్లీకి హాజరు కాకపోతే అతన్ని అనర్హుడిగా ప్రకటించు అనేది లీగల్గా ఉందని దీని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి దీని మీద మామూలుగా బీబీసీ ఒక కథనం ఇచ్చింది దాని ప్రకారం ఆర్టికల్ వన్ నైంటీ బ్రాకెట్ ఫోర్ ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అరవై రోజులు కానీ అటెండెన్స్ లేకపోతే అసెంబ్లీలో ఆ సీటు ఖాళీ అని డిక్లేర్ చేయొచ్చు స్పీకర్ అని ఉంది దీన్ని కౌంటర్ చేసేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ కోన రఘుపతి డిప్యూటీ సీఎం డిప్యూటీ స్పీకర్ వైసీపీ అతనేమంటున్నా అంటే లేదు లేదు ఆ రూలు ఉంది కానీ దానికి మళ్ళీ సవరణలు చేశారు ఆర్టికల్ రెండు వందల ఎనిమిది బ్రాకెట్ ఒకటి ప్రకారం కొన్ని రూల్స్ వచ్చాయి రెండు వేల ఏడు మార్చి ముప్పైలో మండలి పునర్నిర్మాణం జరిగినప్పుడు కొన్ని రూల్స్ మారాయి ఆ రూల్స్ ప్రకారం అరవై రోజులు అనేది అసలు అరవై రోజులు రెగ్యులర్గా జరగదు సభ అరవై రోజులు రెగ్యులర్గా జరిగితే కదా ఈ రూలు కాబట్టి ఇది రూలు వర్తించదు అని వీళ్ళు అంటున్నారు స్పీకర్ అనుకుంటే అతను అనర్హుడిగా ప్రకటించవచ్చు బట్ ద ఇట్ ఈజ్ నాట్ దట్ ఈజీ అంత సింపుల్గా ఆయన ప్రకటించేయడం కష్టమవుతుంది అది చాలా కాంప్లెక్స్ వ్యవహారం అని ఆయన అంటున్నాడు ఏదేమైనా వీళ్ళు బెదిరించదలుచుకున్నారు ఈ రూల్ పెట్టి ఏముంది స్పీకర్ డిక్లేర్ చేసేస్తాడు చేసినప్పుడు ఉప ఎన్నికలు వచ్చేస్తాయి కోర్టుకి వెళ్ళాలి కోర్టుకి వెళ్తే కోర్టులో స్పీకర్ మీద కోర్టులో విషయాలు త్వరగా తేలవు కాబట్టి ముందు అసలు ఒక హంగామా చేయచ్చు చూడు జగన్ అసెంబ్లీలో ప్రజల సమస్యలు మాట్లాడడానికి రావట్లేదు అనేది పొలిటికల్ యాంగిల్లో జగన్ని ఇబ్బంది పెట్టచ్చు అనేది కూటమి కొండే స్ట్రాటజీ దీన్ని బ్రేక్ చేయడానికి జగన్ ఏం చేశాడు సో అరవై రోజులు వరుసగా రాకపోతే కదా ఒకసారి వెళ్ళి అటెండెన్స్ చేసేసి వచ్చేద్దామని నిన్న మొన్న గవర్నర్ ప్రసంగం జరుగుతున్నప్పుడు వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టి ఒక పది నిమిషాలు ఉండి ఏదో ఒకటి గవర్నర్కి వ్యతిరేకంగా స్లోగన్స్ అవి ఇచ్చి వచ్చేసాడు సో ఇప్పుడు అందరూ ఏమనుకున్నారు జగన్ భలే వ్యూహం వేశాడు వెళ్ళినట్టు ఉన్నాడు అక్కడ పది నిమిషాలు కూడా లేదు మొత్తానికి వచ్చేసాడు ఎస్కేప్ అయ్యాడు అని అనుకున్నారు కానీ ఇప్పుడు ఇంకొక వార్త ఏంటంటే తూచ్ అంటున్నారు అలా సంతకం పెడితే కుదరదమ్మా ఎందుకంటే అస్సా గవర్నరు కానీ లేదా పార్లమెంట్లో రా మన ఆయన రాష్ట్రపతి కానీ ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు అది సెషన్గా పరిగణించరు అసెంబ్లీ సెషన్గా దాన్ని పరిగణించరు అసెంబ్లీ సెషన్గా పరిగణించినప్పుడు నువ్వు అసెంబ్లీ సెషన్కి వచ్చినట్టుగా లేదు సంతకం పెట్టచ్చు కానీ అసెంబ్లీ సెషన్కి రాలేదు కాబట్టి ఆ సంతకం చెల్లదు అని వీళ్ళు మాట్లాడుతున్నారు దానికి వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు నువ్వు అసెంబ్లీ సెషన్ అన్న పెట్టుకో గవర్నర్ ప్రసంగం అన్న పెట్టుకో ఇంకొకటి పెట్టుకో సంబంధం లేదు అది అసెంబ్లీ జరిగినట్టే సంతకం పెట్టం అట్లాంటప్పుడు రిజిస్టర్ ఎందుకు పెట్టారు మీరు ఆడ రిజిస్టర్ పెట్టకూడదు కదా రిజిస్టర్ పెట్టారంటేనే అది అసెంబ్లీ సెషనే అది సెషన్ అంటే డిస్కషనా గవర్నరా ఇంకోటి అసెంబ్లీ జరిగినట్టు అసెంబ్లీకి హాజరైనట్టు అని చెప్తున్నారు సో మళ్ళీ ఇక్కడ ఏం జరగచ్చు అంటే ఏదో ఒక రకంగా వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పెట్టాలి వీళ్ళు వాళ్ళ ఇబ్బందులు పెట్టాలనేదే డ్రామా నడుస్తుంది కానీ ఇక్కడ ప్రజల సమస్యల మీద చర్చించడం అవసరం అన్న యాంగిల్లో లేదు ఇదే జరుగుతుంది జగన్ అయినా అదే వాడుకుంటున్నాడు జగన్ ఏం చేయాలి మామూలుగా పొలిటికల్గా కూడా జగన్కి ఏది మంచిది అసెంబ్లీకి వెళ్ళి తన అవమానాలు ఒకవేళ చేస్తే గురైతే ప్రజల్లో సింపతి వస్తుంది ఎందుకంటే చంద్రబాబు ఉన్న ప్రజల సమస్యల కోసం అసెంబ్లీలో ఉండి అవమానాలు ఎదుర్కొనైనా ఉంటానని అన్నాడు అన్నాడా ఆయన కూడా వెళ్ళిపోయాడు కదా ప్రతిజ్ఞలు చేసి జగన్ కూడా గతంలో ఎదురు వెళ్ళిపోయాడు కదా కేసీఆర్ ఇప్పుడు రాలేదు కదా సో ఇలాగ వీళ్ళందరూ ఇలాగే ఉన్నారు గతంలో బాలకృష్ణ లాంటి వాళ్ళు హాజరు చూస్తే నవ్వు వస్తుంది అసెంబ్లీకి ఆయన ఎప్పుడు వచ్చేవాడు కాదు ఇప్పుడు కూడా ఆయన ఎప్పుడు అసెంబ్లీకి పోతున్నట్టు మనకు అసెంబ్లీలో బాలకృష్ణ కనపడడం చాలా రారు సో చాలామంది రావట్లేదు మరి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు రాజ్యసభలో కూడా అంతే చాలా మంది రాజ్యసభలో అసలు సచిన్ టెండూల్కర్ అలాంటి వాళ్ళు అసలు ఎప్పుడు కనబడరు అంటే వీళ్ళ వీళ్ళని ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి జగన్ కనీసం చంద్రబాబు చేసిన తప్పు కావచ్చు తాను గతంలో చేసిన తప్పు కావచ్చు చేయకుండా వెళ్ళాలి వెళ్ళే అవమానాలు పండుగ అప్పుడు జగన్ చెప్పుకోవడానికి కూడా ఒక రీజన్ ఉంటుంది ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్షం ఇస్తేనే వస్తాననేది రాంగ్ డిసిషన్ జగన్ది అది జగన్ మరి